నమస్కారం అండి. నేను పిఎస్సి కేవీఎస్సి ప్రభుత్వ డిగ్రీ కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ ఎన్ శశికళ మాట్లాడుతున్నాను. మన కళాశాల మీ అందరికీ కూడా తెలుసు. పిఎస్సి కేవీఎస్సి ప్రభుత్వ డిగ్రీ కళాశాల ముప్పై పాయింట్ ఏడు నాలుగు ఎకరాల స్థల విస్తీర్ణంలో ఉంది. కళాశాలలో ఉండేటటువంటి ప్లే గ్రౌండ్ ఏదైతే ఉందో దాన్ని అందరూ కూడా మనము చాలా విస్తృతంగా ఉపయోగిస్తున్నాము. అంటే జనరల్ పబ్లిక్ కూడా కూడా అందరూ కూడా వచ్చి వాకింగ్ అది చేస్తున్నారు. స్పోర్ట్స్ కు ప్రిపేర్ అయ్యేటువంటి పిల్లలు, తర్వాత ఎస్ఐ సెలక్షన్స్ కు, ఆర్మీకి సెలెక్ట్ అయ్యేటటువంటి పిల్లలు కూడా వచ్చి దాని గ్రౌండ్ యూటిలైజ్ చేసుకోవడం జరుగుతుంది. ఇది ఇన్ని రోజులు జరిగినటువంటి విషయమే, మీకు అందరికి కూడా తెలుసు. అంతేకాకుండా మన కళాశాల మైదానాన్ని మనము ఆ, వేరే యాక్టివిటీస్ కూడా కొన్నిసార్లు రెంటల్ పర్పస్ కి ఇవ్వడం జరిగింది. ఉదాహరణకు ప్రేయర్ ప్రేయర్స్ మీటింగ్స్ జరుపుకోవటానికి, ఆ, దీవాళీ క్రాకర్స్ సేల్ చేయడానికి కూడా ఇవ్వడం జరిగింది. అయితే ఈ మధ్య కాలంలో వచ్చినటువంటి ప్రభుత్వ ఉత్తర్వుల మేరకు ఇవన్నీ కూడా కూడా మేము మీ దృష్టికి తీసుకురావాలనుకుంటున్నాము. మెయిన్ గా వచ్చేసి మొన్న ఆ, జనవరి ఇరవై ఆరవ తేదీన ఒక ఉత్తర్వు మాకు ప్రభుత్వం నుంచి, అంటే మా డైరెక్టర్ ఆఫ్ కాలేజీట్ ఎడ్యుకేషన్ నుంచి వచ్చినటువంటి ఉత్తర్వు ఏంటంటే, ప్రభుత్వ ఆదేశాల మేరకు కళాశాలను ఎటువంటి నాన్ అకాడమిక్ యాక్టివిటీస్ కు ఇవ్వవద్దని చెప్పడం జరిగింది. సో ఇక మీదట మేము కళాశాలను ఎటువంటి రెంటల్ పర్పస్ లో దేనికి కూడా ఆ, ఇవ్వ ఇవ్వటం లేదండి. ఇది మీరందరూ కూడా గుర్తించాల్సిన విషయము. తర్వాత రెండవ విషయం వచ్చేసి, ఒకటవ తారీఖున, ఫిబ్రవరి ఒకటవ తారీఖున మాకు డైరెక్టర్ ఆఫ్ కాలేజేట్ ఎడ్యుకేషన్ మరియు రీజనల్ డైరెక్టర్ ఆఫ్ ఎడ్యుకేషన్ కడప నుంచి కూడా ఉత్తర్వులు వచ్చాయి. దాని ప్రకారం ఏమిటంటే, కళాశాల స్థలాన్ని కూడా ఎటువంటి పర్పస్ కు యూటిలైజ్ చేయకూడదని, ఎక్సెప్ట్ స్పోర్ట్స్ పాలిటీ పాలసీ, మన గవర్నమెంట్ యొక్క స్పోర్ట్స్ పాలసీ ప్రకారము మనము గ్రౌండ్స్ ను జనరల్ పబ్లిక్ అంతా కూడా ఆ, ఉదయం నాలుగింటి నుంచి ఏడు వరకు మాత్రమే జనరల్ పబ్లిక్ అలౌ చేయమని, మిగతా సందర్భంలో చేయవద్దని.